Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేసి వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అయితే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, చూడండి ఇది ఎలా వచ్చింది అనేది. మొత్తం ఫ్రంట్ భాగం అండి, ఇది ఎల్బో హ్యాండ్స్, అలాగే బ్యాక్ బోట్ నెక్ వచ్చింది. చూపిస్తాను చూడండి బ్లౌజ్ ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం కూడాను ఇదంతా పైపింగ్ కోటుతోటి అయితే వేసాను. ఈ బ్లౌజ్ ఎలా ఉంది అన్నది కామెంట్ అన్నది చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ శారీ కూడాను ఈ బ్లౌజ్ మీద అండి. అయితే ఈ శారీ ఎలా ఉంది అన్నది కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్, ఎలా అనిపించింది అన్నది. మొత్తం బ్లౌజ్ అయితే ఎలా వచ్చిందండి, ఎక్కడ కూడాను ముడతలు అనేది లేవు. ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేసినా సరే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ టైం మీరు నేర్చుకున్న వాళ్ళైనా సరే బోట్ నెక్ మన వీడియోలోను చూడండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి, బిగినర్స్లో ఉన్న వాళ్ళకి స్టిచ్చింగ్ ఎలా చేయాలి, కటింగ్ ఎలా చేయాలి అనేది ఆల్రెడీ నేను కటింగ్ వీడియో కూడా పెట్టానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తానండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. పెట్టుకునే విధానం అయితే చూపిస్తానండి, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి డాట్లు పెట్టుకునే విధానం అయితే చూపిస్తానండి. మనకి ఇప్పుడు ఈ చివర ఫస్ట్ అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇలా రెండున్నర ఉండాలండి. స్టార్టింగ్ రెండున్నర ఉండాలి. అలాగే మనకి మెయిన్ డాట్ వచ్చేసి ఈ డాట్ ఎడల్పు కావాలండి. మన బ్లౌ నా బ్లౌజ్కి అయితే రెండున్నర ఎడల్పు ఉంది. హైట్ వచ్చేసి మన ఖర్చుతోటి నాలుగు అంగుళాల వరకు పెట్టానండి. ఖర్చుతోటి అంటే ఖర్చు తీసేస్తే మూడున్నర. చూడండి ఇక్కడ నుంచి స్టార్టింగ్ రెండున్నర, ఇక్కడ నుంచి డాట్ ఎడల్పు రెండున్నర, డాట్ పొడవు వచ్చేసి నాలుగు అంగుళాలండి. ఇంతేనండి. ఇంకా ఒక సైడ్ అయితే ఆల్రెడీ నేను డ్రాయింగ్ వేసేసుకున్నాను, దీనికి డ్రా చేసేస్తాను మార్కింగ్ తోటి. ఇప్పుడు ఇటు సైడ్ వేసుకుందాము, ఎలా ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి రెండున్నర, చూడండి ఇలాగ. ఇక్కడ నుంచి స్టార్టింగ్ వచ్చేసి రెండున్నర, డాట్ ఎడల్పు వచ్చేసి రెండున్నర, అలాగే పొడవు వచ్చేసి నాలుగు అంగుళాల వరకు పెట్టుకోండి. అంటే ఇక్కడ నుంచి ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అంటే మనకి షేప్ బెల్ట్ లేదు కాబట్టి ఇది ప్రిన్స్ కట్ కాబట్టి దీని పొడవు వచ్చేసేసి నేను నాలుగు అంగుళాల వరకు పెడతానండి. చూడండి ఇలాగా ఇలా వచ్చేసి ఇంతేనండి ప్రిన్స్ కట్కి. అదే మనకి కొంచెం కొంచెం ఇలాగ చంక దగ్గర కూడాను ప్రిన్స్ కట్కి డాట్ అనేది పెట్టుకోవాలి కదా, చంక దగ్గర కూడా కొంచెం కొంచెం ఇలా చూసారు కదా.
ఇక్కడ ఒక పావంగులానికి మాత్రానికి కొంచెం ఇలా కరువు అన్నది ఇవ్వండి, ఎందుకంటే షేప్ బాగా వస్తుందని. ఇప్పుడైతే డాట్లు వేసేసుకుందాము. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా డాట్ వస్తుంది కదండి, ఈ డాట్ దగ్గరికి ఇలా కొలుచుకోవాలి మనం. ఇలా ఇది మన ఆప్షనేనండి, కావాలంటే పెట్టుకోవచ్చు, లేదనుకుంటే కనుక మానేయచ్చు, అది మన ఆప్షనే. ఇంతేనండి. ఇలా చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ డాటు, ఫ్రంట్ డాటు, చంక డాటు, మూడు డాట్లు వచ్చినాయి కదా. ఇప్పుడు నేను ఈ డాట్లను ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకి డాటు ఎడల్పు ఎంత ఉంది అనేది దీనికైతే ఒక స్టిచ్చింగ్ అనేది వేద్దామండి. ఇలాగా ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇటు సైడ్ కూడా ఇలా వేసుకుందాం. అంతేనండి. ఇప్పుడు ఈ రెండిట్లని ఇలా పట్టుకుని ఇలాగ ఈ రెండు స్టిచ్లకి ఇలా కలిపి పట్టుకుని ఈ విధంగా ఈ డాట్కి ఈ డాట్కి ఇలా కలుపుకుని పట్టుకుందామండి. చూడండి, ఇంతే మొత్తం చక్కగా ఇలా కలిపేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం ఇలా కలుపుకుంటూ ఇలా స్టిచ్ చేసేయాలి. మనకి సైడు చంక దగ్గర డాట్కి ఆల్రెడీ మనం స్టిచ్ చేసి ఉంచాం కదండి. ఇప్పుడు ఈ స్టిచ్ కానించి చక్క ఇలాగా ఈ విధంగా కొంచెం కొంచెం మన చేతితోటి అయితే ఇంక ఇలా వేలుతోటి అదుముకోవాలండి. డాట్ అన్నది ఇక్కడ మనకి క్రాస్ తిరిగే కాడ నీట్గా రావాలి. చూడండి ఇలా అంతే మొత్తం. చూడండి డాట్ ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని కలిపేసుకున్నా. కలిపేసుకుంటే ఇంకా చూడండి ఇంకింతే. మనం ఇలా గోరుతోటి అయితే ఒక రఫ్ అనేది ఇద్దాము. చూసారా ఫ్రెండ్స్, ఇంతేనండి. చాలా నీట్గా బాగా పర్ఫెక్ట్గా అన్నది వచ్చింది చెస్ట్ దగ్గర. ఇంక ఇప్పుడు ఫ్రంట్ ఈ డాట్ కూడా వేసుకుందాం ఇలా. అంతేనండి. ఇలా చూడండి షేప్ అనేది ఎంత మంచిగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. షేప్ తెలుస్తుంది కదా మనకి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి నీట్గా. అసలు ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. డాట్లు మాత్రం ఎక్సలెంట్ కుదిరింది, చాలా బాగుంది. ఇంకా రెండో సైడ్ కూడా వేసేసుకుందామండి. అంటే ఇప్పుడు ఈ డాట్ని మనం కావాలనుకుంటే ఈ ఖర్చుతోటి ఇలా ఉంచుకోవచ్చు, లేదనుకుంటే గట్ట మనం ఇలా కట్ చేసేసుకోవచ్చు కూడానండి. ఇంతే, ఇంకా మనకి ఎక్కువ ఖర్చు ఉండకూడదు అనుకుంటే గట్ట ఈ విధంగా కట్ చేసేసుకుని ఇలా పెట్టుకోవచ్చు. చూసారు కదా డాట్ కూడాను ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందనండి. ప్రిన్స్ కట్కి ఎక్సలెంట్ కటింగ్ ఇది. నిజంగానే స్టిచ్చింగ్ కూడా బాగా వచ్చింది. షేప్ అన్నది బాగా తెలుస్తుంది. ఈ బ్లౌజ్ కూడా వేసుకున్న తర్వాత కూడా చూపిస్తానండి ఎలా వచ్చింది అన్నది. ఇటు సైడ్ కూడా వేసేసుకుందాము. ఇంతే మొత్తం ఇందాక మనం ఎలా వేసుకున్నామో ఆ విధంగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే వేసేసాను డాటు. ఇంకొక సైడ్ చూపించాను కదా అని చెప్పి ఇంకో రెండో సైడ్ అయితే వేసేసిన తర్వాత చూపిద్దాం అని చెప్పి వేసేసానండి. చూడండి ఇది కూడాను రెండో సైడ్ ఇలా మనం ఏలుతోటి ఇలా రఫ్ అన్నది ఇవ్వాలండి. ఇస్తేనే మనకి షేప్ అనేది చక్కగా నీట్గా వస్తుందండి. చూసారు కదా ప్రిన్స్ కట్కి చాలా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అండి ఇది. నేను చెప్పిన కొలతల బట్టి కనుక మీరు కటింగ్ అనేది చేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది బాగా వస్తుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ వల్లే ఒక పది మందికైనా రీచ్ అవుద్ది. ఈ పది మందికి వీడియో పోయిద్ది కాబట్టి అవకాశం ఉంది మా ఛానల్ గ్రోత్ రావడానికి. అలాగే ఇలాగ ఆదరించండి, సపోర్ట్ చేయండి. చూడండి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్ కూడా వేసుకుంటున్నాను నేను. ఇలా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అన్నది వచ్చినాయండి డాట్లు అనేది. చాలా బాగుంది, నాకు చాలా మంచిగా అనిపించింది. చూడండి మీకు కప్పు చూస్తేనే అర్థమైపోవాలి. చూసారు కదా ప్రిన్స్ కట్కి ఇలాగా చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. నా వీడియో అయితే కొంచెం ట్రైపాడ్ వల్ల ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్తున్నాను కదండి ఎప్పటికప్పుడే నేను. చూడండి ఇలాగా చూడండి కప్పు అనేది ఎలా నిలబడుతుందో మనకి. లోపల కప్పులు లేకపోయినా సరే మనకి స్టిచ్చింగ్ చూసారు కదా మనకి ఇలాగా కప్పు అనేది ఎలా నిలబడుతుందో మనకి ఇలా రావాలండి. ప్రిన్స్ కట్ అనేది చాలా నీట్గా బాగా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్ చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్కువ తక్కువలు అనేది ఉంది కదండి. ఈ ఎక్కువ తక్కువలు అనేది రానివ్వకుండా ఇంక ఇలాగ సమానంగా ఉండేలాగా ఇలాగా ఇలా ఉంచుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇలా ఇక్కడికి మనకి గుర్తు కోసం మెయిన్ పాయింట్ అండి. ఇక్కడ ఈ మెయిన్ పాయింట్ పెట్టుకునేప్పుడు ఏమైందంటే మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టుకుని ఒక సైడ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్నాక ఈ సైడ్ అనేది ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత అప్పుడు రెండో సైడ్ ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఈ చివరి నుండి స్టిచ్చింగ్ అని చేసుకుంటూ వస్తే ఇక్కడ ఎక్కువ వస్తుంది, ఇక్కడ తక్కువ వస్తుంది. చివరికి వచ్చేసరికి మనకు ఉబ్బులు వచ్చేస్తాయి, హ్యాండ్ దగ్గర అనేది కరెక్ట్గా రాదండి. ఏమైందంటే ఇంకప్పుడు హ్యాండ్ కరెక్ట్గా కూర్చోదు అనమాట. దానికి మనకి షేప్ అవుట్ అయిపోద్ది. మెయిన్ ఈ మెయిన్ పాయింట్ వచ్చేసి ఈ షోల్డర్ దగ్గరే పడాలి. అప్పుడు కరెక్ట్ పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది, పర్ఫెక్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనం వేసుకున్నప్పుడు కూడా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా ఇలా మెయిన్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ దగ్గరికి ఇలా పెట్టేసుకుని ఇలా కొంచెం కొంచెం ఇలా కొలుచుకుంటూ రండి, మనకి ఎంతవరకు వస్తుందో చూద్దాం. ఇదిగోండి నాకైతే ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు నేను ఈ హ్యాండ్ కర్వ్ అనేది తీస్తాను. ఇది ఎక్స్ట్రా వచ్చింది. ఈ ఎక్స్ట్రా వచ్చిందాన్ని అయితే నేను కటింగ్ చేసేస్తాను. చూడండి, ఇక్కడ నుంచి మనకి రెండు అంగుళాలు ఖర్చు కోసం వదిలేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు అంగుళాలు, ఇక్కడికి మెయిన్ పాయింట్ దగ్గర నుంచి ఒక అంగుళాన్ని ఇక్కడికి వదిలిపెట్టేసి ఈ మధ్యలో దీనికి దీనికి మధ్యలో ఉన్న గ్యాప్లోను ఒక గీత అనేది ఇలా పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కరువు అనేది తీయండి, మీకు బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా గీసిన దాని మీద నుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేస్తాను. అంతేనండి. ఇలాగ ఇలా కట్ చేసేసుకుంటే మనకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అంతే. ఇప్పుడు ఇక్కడ మెయిన్ పాయింట్ దగ్గర నుంచి ఈ మెయిన్ పాయింట్ని ఇక్కడ షోలా దగ్గర పెట్టి ఒక్క సైడ్ అనేది స్టిచ్ చేసుకుంటూ వస్తే ఫస్ట్ కనుక మనము చూడండి ఇలాగ ఇట్లా ముందు ఒక సైడ్ అనేది స్టిచ్ చేసుకొచ్చేద్దామండి. ఇలాగా ఈ హ్యాండ్ని చక్క లూజ్గా ఇలా లాగి పెట్టినట్టు సాగదీయకుండా క్లాత్ని, ఇది ఎలా ఉంది కిందని మనం ఎలా ఫ్రీగా వదిలిపెట్టాము, ఈ పైది కూడా ఇలా పట్టి పట్టుకున్నట్టు పట్టుకుని ఇలా ఫ్రీగా వదిలిపెట్టేయాలండి. ఇలా కుట్టుకుంటూనే చివరి వరకు వచ్చేయాలి. ఇలా చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది.
ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వస్తున్నాం కదండి. ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏమైందంటే మనకి మొత్తం అంతా కూడా ఈ చివరి నుంచి ఆ స్టార్టింగ్ దగ్గర నుంచి చివరి ఎండింగ్ వరకు కూడాను ఒకటే లెవెల్లో స్టిచ్చింగ్ అనేది రావాలండి. ఇక్కడ ఎక్కువ, ఇక్కడ తక్కువ, ఇక్కడ ఎక్కువ అలా రాకూడదు. అలా వచ్చిందంటే కనుక మనకి ఖర్చులు అనేది లోపల నుంచి ఎక్కువ వచ్చేసి బాగోదండి, ఫిట్టింగ్ రాదు. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ వేసేసుకుని ఈ మెయిన్ పాయింట్ షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ కింద క్లాత్ని మనం ఇలాగ చూసుకుంటూ రావాలి. ఇలాగ క్లాత్కి మనం ఇలాగ సరిపెట్టుకుంటూ సమానంగా చూసుకుంటూ స్టిచ్ చేసుకురావాలండి. ఇంతే మొత్తం కరెక్ట్గా పట్టుకోండి. కింద క్లాత్ని పైన క్లాత్ కూడా సమానంగా ఉండేలాగా కరెక్ట్గా పెట్టుకోండి. ఇలాగా లైనింగ్ ఒక్కోసారి ఇలా కుట్లు ఊడిపోయినప్పుడు ఏమైందంటే చూడండి, లైనింగ్కి ఇలా ఇడిపోద్ది. ఇలా ఇడిపోయినప్పుడు ఏమైందంటే ఈ లైనింగ్ లోపలికి వచ్చేద్ది, ఈ మెయిన్ క్లాత్ లోనికి వచ్చేద్ది, లైనింగ్ ఉండిపోద్దండి. ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఏమైందంటే చాలా మందికి పైన క్లాత్ పైన వచ్చేస్తుంది. ఇదేంటి లైనింగ్ బ్లౌజ్ హ్యాండ్ హ్యాండ్ లానే ఉంది, లోపల ఖర్చు ఖర్చు లానే ఉంది, ఇలా వచ్చేస్తుంది ఏంటని మళ్ళీ మన టైలర్ దగ్గర తీసుకొస్తారు. దాన్ని మనం ఏం చేయలేము. అప్పుడు మళ్ళీ కుట్లన్నీ ఊడదీసి మళ్ళీ బ్లౌజ్ సెట్టింగ్ చేసి ఇవ్వాలి వాళ్ళకి. అలాంటి కంప్లైంట్లు రాకుండా మనం ముందే ఇలాంటివన్నీ చూసుకున్నామంటే కనుక బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు కంప్లైంట్లు కూడా ఏమి రావండి. కుట్ని వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెం ఇలాగా మనకి ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా చాలా కరెక్ట్గా ఫిట్నెస్ రావాలండి. ఇంతే మొత్తం ఇంతే. ఇక్కడ ఎగస్ట్రా వచ్చింది నాకు క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. హ్యాండ్ కండి ఎగస్ట్రా వచ్చింది. ఇప్పుడు ఈ చివరి నుంచి ఇలాగ స్టార్టింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఒక డబల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తే మనకి కుట్లు అనేది రెండు ఉండాలండి. ఎక్కడ కూడా ఏదైనా సరే రెండు రెండేసి సార్లు స్టిచ్చింగ్ చేసుకుంటే కుట్లు ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇంతే మొత్తం క్లాత్ అంతా కూడాను మళ్ళీ ఇలాగ సర్దుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలండి. ఇప్పుడు ఇక్కడ మెయిన్ పాయింట్ దగ్గర ఏమైనా మనకి ఎక్స్ట్రా ఖర్చులు ఎక్కువ ఉందనుకుంటే కనుక ఇలాగ సమానంగా ఒక ఇలా కట్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా దారాలు ఊడిపోయినట్టు కానీ ఉబ్బులు వచ్చినట్టు కానీ ఎక్కడ లేకుండా ఉంటుంది అనమాట. ఇలా చూసారు కదా, మొత్తం ఇలాగా అంతా ఇలా చూసుకోండి. ఎక్స్ట్రా వచ్చింది అనుకుంటేనే ఇలా చేయండి. అలా ఇప్పుడు ఖర్చులు అనేది చూడడానికి నీట్గా ఉంటాయి అన్నమాట. ఇలాగ ఖర్చులు చూడండి. ఇప్పుడు హ్యాండ్ తిరిగేసేస్తాను. స్టిచ్చింగ్ చేస్తాను కదా, హ్యాండ్ తిరిగేసిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో చూడండి. మీకు ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బిగినర్స్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియో బాగా పనిచేసిద్ది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా ఇంకింతే మొత్తం హ్యాండ్ అనేది బాగా నీట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్, చూసారు కదా. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి మన ప్రిన్స్ కట్కి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది చూపిస్తాను. ఇంక ఇప్పుడు రెండో సైడ్ కూడా హ్యాండ్ అనేది వేసేస్తానండి. అయితే వీడియోలో అయితే చూపించట్లేదు, హ్యాండ్ చూపించాను కదా, వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుంది. చూడండి, ఇలా ఖర్చులు ఏమైనా ఉంటే కనుక ఎక్స్ట్రా ఖర్చులు ఇలాగ షోల్డర్ దగ్గర సమానంగా ఉండేలాగా కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ అయితే కట్ స్టిచ్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసేస్తాను. ఇది కూడా చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా బాగా వచ్చిందో. ఎక్కడ కూడాను ముడతలు అనేది లేకుండా మనకి చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉందండి. ఈ విధంగా మొత్తం ఈ హ్యాండ్ అయిపోయింది, ఆ హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి ఏ విధంగా చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలో చూపిస్తానండి. ఇలాగ మనకి చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఒక అంగుళం వెడల్పున్న క్లాత్ని చూసుకుని మనకి ఈ డా ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు ఎంత ఉందో చూసుకుని దీన్ని బట్టి అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా ఈ చివర కూడా మనకి లోపలికి ఖర్చు కోసం ఇలాగ కట్ చేసుకుని మనం ఇలాంటి ముక్కనే ఒకటి తిప్పుకోవాలండి. ఇలాగా ఇలా తిప్పేసుకుని దీని మించి ఒక స్టిచ్ చేసుకుని దీని పైనుంచి కూడా ఇలా తిప్పేసుకుని లోపలికి ఇలా మడిచేసి హెమ్మింగ్ అనేది చేసుకోవాలండి. అయితే అవేమి ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే మొత్తం పూర్తిగా చూపివ్వనండి. చూడండి ఇలాగ ఈ విధంగా ఉక్స్ పట్టికి ఉక్స్ పట్టికి ఈ మెయిన్ క్లాత్ మీద నుంచి ఇలాంటి ఒక అంగుళం ముక్క ఎడల్పులో ఉన్నది చూసుకుని అంగుళం వెడల్పులో ఉన్నది ఈ పైనుండి స్టిచ్ చేసుకుని ఇది లోపలికి ఖర్చు లోపలికి వెళ్ళిపోద్దండి. మొత్తం ఇంతే. ఇప్పుడు దీని పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకొద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ వేసేసుకుని మనకి ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా ఇలాగ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అన్నది ఇలా ఉంచుకుని ఈ హాఫ్ ఇంచుని ఇలా లోపలికి మడిచేసి ఇలాగ ఈ క్లాత్ని వెనక్కి ఇలా తిప్పి ఇలా డబుల్ ఫోల్డ్ మీద ఇలా ఫోల్డ్ చేస్తే మనకు హుక్స్ పట్టి తయారైపోయినట్టే. ఇలా దీనిపై నుంచి ఇలా ఒక రఫ్ అన్నది అలా చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటా రావాలండి. ఇలా మొత్తం చక్కగా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలా వేసుకున్నప్పుడు. అంతే. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో కాజా పట్టి ఉందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడానికి ఇది అయితే నేను ఇప్పుడు ఉక్స్ పట్టీని అయితే వేసేసాను. ఇదిగోండి చాలా నీట్గా పర్ఫెక్ట్గా అన్నది వచ్చింది ఉక్స్ పట్టి. ఎక్కడ కూడా మనకి నీట్నెస్ కూడా చాలా నీట్నెస్గా ఉందండి. ఇప్పుడు చూడండి ఉక్స్ పట్టీని ఉక్స్ పట్టి స్టిచ్చింగ్ చేయాలంటే మనం ఇప్పుడు ఆ సారీ కాజా పట్టి అండి, ఉక్స్ పట్టీని స్టిచ్చింగ్ చేయాలంటే పైనుండి వేసుకున్నాం మనం క్లాత్ని, అది అంగుళం వెడల్పే. ఇది చూడండి మూడు అంగుళాల వెడల్పు దాకా ఉంది. నేను దీన్ని ఇలాగ డబల్ ఫోల్డ్ చేసి చూడండి ఇలా లోపల నుంచి దీన్ని ఇలాగ హాఫ్ ఇంచు మార్జిన్ తోటి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. దీన్ని వెనక్కి రివర్స్ చేసి ఇలాగా ఇలా గోరుతో రఫ్ ఇచ్చేసి దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వద్దామండి. ఇప్పుడు దీన్ని ఇలాగా తిప్పేసుకుని చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, ఈ మిగతా ముక్క అంతా తీసేయాలి. ఇక్కడ కూడా అంతే సేమ్. దీన్ని ఇప్పుడు లోపలికి ఇలా మడిచేసి దీనిపైనుంచి ఇలా స్టిచ్ చేసుకురండి. మామూలుగా అయితే నేను శారీలో వచ్చిన ఈ ఈ క్లాత్ మెయిన్ క్లాత్ తోటే కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేస్తానండి. కాకపోతే ఈ బ్లౌజ్లోనైతే ఎక్స్ట్రా ముక్క అయితే రాలేదు, ఎక్కువ పీసులు అనేది లేవండి ఇక్కడ. అందుకని నేను లైనింగ్ క్లాత్ తోటే, నేను లైనింగ్ ఏ క్లాత్ అయితే తీసుకున్నాను అదే క్లాత్ తోటి ఉక్స్ పట్టి కాజా పట్టి ఉక్స్ పట్టి ఇదే క్లాత్ తోటి వేస్తున్నాను. అంతేనండి మొత్తం. దీనిపైనుంచి ఇలా రివర్స్ మనం ఈ చివరి వేసుకున్నప్పుడు చిన్న రఫ్ ఇవ్వండి. రఫ్ ఇస్తే మనకి దారాలు గట్ట ఎక్కడ ఊడిపోకుండా ఉంటాయి. దీని పక్క నుంచి ఒక పావించు మార్జిన్లోను స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తే మధ్యలోని కాజాలు స్టిచ్ చేసుకుంటా ఉంటుందండి, కాజాలు పోసుకునేవి.
అంతే. ఇంకా మొత్తం ఉక్స్ పట్టి కాజా పట్టి అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మీకు హ్యాండ్స్ సైడ్లు ఎలా కలపాలి, అలాగే ఈ సైడ్లు కూడా నేను చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా ఫ్రంట్ పార్ట్లోను మనకి ఇలాగా షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఖర్చుని వెనక్కి తిప్పుకుని స్టిచ్చింగ్ వేసుకోవాలండి అని చెప్పాను కదండి. ఇంకా రెండు సైడ్లు కూడాను మనకి షేప్ బెల్ట్ దగ్గర చూడండి, ఇక్కడ చెస్ట్ కనపడుతుంది కదా మీకు, ఇలాగ షేప్ బెల్ట్ దగ్గర ఈ విధంగా స్టిచ్ చేయాలి. చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఖర్చులు కూడా వెనక్కి ఇలాగా వేసేసుకుని నేను మిషన్ స్టిచ్ అనేది వేసుకొచ్చేసానండి. చేతి పనితో అయితే మనకు అవసరం లేదు. ఈ రెండు సైడ్లు కూడాను ఇదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేశాను. మనకి ఉక్సులు కాజాలు వేసుకోవటమే. ఇప్పుడు సైడ్లు ఎలా కలుపుకోవాలనేది హ్యాండ్ లూజుని బట్టి నడుము లూజుని బట్టి తీసుకోవాలండి. చూడండి, ఇలా ఇలా రెండు సైడ్లు ఇలా కలుపుకున్నప్పుడు మనకి రెండు కూడాను సమానంగా ఉండాలండి. చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా సైడ్ రెండు సమానంగా ఉండేలాగా చూసుకోండి. ఇలా రెండు చేతుల్ని ఇలా హ్యాండ్స్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఇలా మడుచుకుని ఇలా పెట్టుకుని మన హ్యాండ్ ఎంత లూజ్ ఉందన్నది చెప్ ఇదిగోండి ఫ్రెండ్, ఇలాగ చూసుకుని మన హ్యాండ్ ఎంత ఉంది లూజ్, దీనికి ఇక్కడికి ఇలా పెట్టేసి చిన్న రఫ్ ఇచ్చేద్దాం. ఇంతేనండి. ఇప్పుడు చంక లూజు చూసుకుందాం. ఆల్రెడీ మనం కట్ చేసుకునేప్పుడు చూపించాను, కానీ మళ్ళీ మనం స్టిచ్ చేసుకునేప్పుడు ఆది బ్లౌజ్ తోటి ఆది బ్లౌజ్ తోటి మళ్ళీ చూసుకోవాలి. ఇలా చూసుకుంటేనే అన్నీ కరెక్ట్గా వస్తాయండి. ఇవి చంక దగ్గర చూసారు కదా, ఈ రెండు ఇవి రెండు కూడా సమానంగా ఉండేలాగా చూసుకోవాలి మనం. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, ఇక్కడ కానీ ఇక్కడ కరెక్ట్గా వస్తేనే ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా వస్తాయండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా కానీ వచ్చినాయి అంటే ఫిట్టింగ్ అన్నది రాదండి. ఇలాగా మనకి ఫ్రంట్ పార్ట్ ఫ్రంటే కొలుచుకోవాలి, చంక రౌండ్ బ్యాక్ పార్ట్కి బ్యాకే కొలుచుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇది ఇలా చూస్తున్నాను చూడండి, నాకైతే ఇక్కడికి వచ్చింది చూసారు కదా. ఇదిగోండి ఇలా. ఇప్పుడు మనకి ఈ చివర్లో మనకి నడుము దగ్గర చూసారు కదా, మనకి ఫ్రంట్ ఫ్రంటే కొలుచుకోవాలని చెప్పాను కదండి మీకు. ఇప్పుడు నేను ఇది ఉక్స్ పట్టి సారీ కాజా పట్టి, ఈ కాజా పట్టిని కాజా పట్టి వైపు నుంచే కొలుచుకోవాలి. ఇలాగా ఇలా షేప్ అన్నది చూసుకోండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది నాకైతే.
ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నడుం కొలిచానండి, ఇది ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు దీన్ని దీన్ని ఇక్కడికి ఇలా కలిపెట్టేసి ఇది ఖర్చు నడుం పార్ట్ కండి బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేశాను. ఇది హెమ్మింగ్లో అయితే ఇలా లోపలికి ఇలా మడిచేసి దీన్ని ఇలాగా హెమ్మింగ్ అనేది చేతి పని చేసుకోవాలండి. ఇలా మడిచేసి ఇలాగా ఇంతే, ఇంకా ఇదంతా కూడాను కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది చేసుకుని స్టిచ్ చేసుకోండి. మన వీడియో కానీ ఫస్ట్ టైం కనుక చూస్తే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ బ్లౌజ్ ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ అనేది పెట్టండి, అలా రఫ్ చేయండి. ఇప్పుడు డబుల్ స్టిచ్లు అనేది వేసుకుందామండి. ఇక్కడ నుంచి మనకి ఒక రెండు కుట్లు పావించు మార్జిన్లో పావించు మార్జిన్లో ఒక రెండు స్టిచ్లు అనేది దీని పక్క నుండి ఇలా వేసుకుంటే మనకి ఎప్పుడైనా సరే అవసరం అయినప్పుడు టైట్ అయిపోయినప్పుడు తీసుకుంటా పనిచేస్తుందండి. ఇలా కుట్లు ఏమైందంటే ఇలా కరెక్ట్గా వచ్చేయాలండి. ఒక దాని మీద ఒక కుట్లు అనేది అస్సలు వేయకూడదు. అంతేనండి. ఇప్పుడు మనకి ఖర్చు ఎంత ఉంచుకుంటామో చూడండి. ఇలా ఎంత కావాలంత ఉంచుకుని మిగతాది ఇలా కరెక్ట్గా ఉండేలాగా కట్ చేసేసుకోండి. అంతే, ఇంకా మొత్తం నీట్గా ఉంటుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు రివర్స్ చేసేద్దాం బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత మొత్తం రెండు సైడ్లు కూడా వేసిన తర్వాత బ్లౌజ్ మొత్తం చూపిస్తానండి. మీకు ఖర్చులు చూపిద్దాము. ఇక్కడ మనకి ప్లస్ గుర్తు వచ్చింది కదా, చూసారు కదా ప్లస్ గుర్తు, ఇదిగో ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చింది. ఇలా కరెక్ట్గా సమానంగా బ్లౌజ్ సైడ్ అనేది కరెక్ట్గా అలా తెగిపోవాలి. అలా వస్తేనే మనకి బ్లౌజ్ కరెక్ట్ మెయిన్ పాయింట్ అనేది సెట్ అవుద్దండి. చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది ఎంత బాగా నీట్గా వచ్చిందో మీరే చెప్పండి. బ్లౌజ్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. అంతేనండి. మొత్తం మొత్తం ఈ రెండు సైడ్లు కూడా వేసిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందన్నది చెప్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, సైడ్లు అయితే రెండు సైడ్లు వేసేసాను ఇలాగా చూడండి. ఇలా రెండు సైడ్లు అయితే కలిపేసానండి. ఆ బ్లౌజ్ ఆల్మోస్ట్ మొత్తం అయిపోయినట్టే. ఇంకా ఇది బ్లౌజ్ అంతా రివర్స్ చేసేసి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇంతేనండి, బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది అయిపోయింది ప్రిన్స్ కట్ తోటి. బ్లౌజ్ ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి రీచ్ అవుద్ది. అలాగే ప్రిన్స్ కట్, అలాగే back boat neck, elbow hands. Next వీడియోలోనైతే మంచి టిప్స్ తోటి అయితే వస్తానండి. ఈ బ్లౌజ్ ఎలా అనిపించింది అనేది మీరే చెప్పాలి. చూసారు కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే మొత్తం ఇలా అయిపోయిందండి. ఈ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది, బాడీ అంతా ఎలా బ్లౌజ్కి బాడీకి అంతా సెట్ అయిందా లేదా అన్నది అయితే నేనైతే ఈ వీడియోను వేసుకున్న తర్వాత వీడియో అనేది పెట్టి చూపిస్తానండి. బ్లౌజ్ ఈ శారీ మీద నుంచి ఈ శారీ కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఇది శారీ వచ్చేసి ఈ శారీ మీద బ్లౌజేనండి ఇది. ఈ బార్డర్ కలర్ అయితే బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చాడు. దీనికి నేను ఇలాగా బోట్ నెక్ డిజైన్ అనేది చేశానండి. నాకు తెలిసిన వాళ్ళైతే వాళ్ళు కూడా తీసుకున్నారు సేమ్ శారీ, ఇది ఆన్లైన్లో తీసుకున్నదండి. ఇంకా సేమ్ ఇదే స్టిచ్చింగ్ అనేది చేయించుకుంది ఆమె కూడాను. ఇంకా వీడియో అనేది నాదే పెట్టుకుందాం కదా అని చెప్పి నా కొలతలతో నేనే తీసుకున్నానండి.